అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిప్పుడు వినబోయే కథ కథ ఓనర్ యొక్క పర్మిషన్తో వేయటం జరిగింది. వేరెవరైనా ఈ కథను మళ్ళీ ప్రచురించినచో కాపీరైట్స్ వేయబడును. దారిలో వచ్చిపోయే వాళ్లను ఆపుతూ ఒక బెలూన్ తీసుకోండి, పిల్లల కోసం ఒకటి తీసుకోండి ప్లీజ్ అంటూ బ్రతిమాలుతూ దాదాపు వాళ్ల వెనకాల కొంత దూరం వరకు వెళ్తున్నాడు అరవై ఎనిమిదేళ్ల వృద్ధుడు. వస్తున్న ప్రతి మనిషిని చూసి అతని కళ్ళల్లో ఒక చిన్న ఆశ కలిగేది, ఇతను ఖచ్చితంగా బెలూన్ కొంటాడని. అదే ఆశతో వాళ్ల దగ్గరకు వెళ్ళి బెలూన్ అమ్మే ప్రయత్నం చేసేవాడు. ప్రతిరోజు ఇలా బెలూన్లను అమ్మితే వచ్చే డబ్బులతో అతను అతని భార్య కడుపు నింపుకునేవాళ్ళు. కానీ ఈరోజు కడుపు నింపుకోవటానికి అవసరమయ్యే డబ్బు రాలేదు. అతని చినిగిన బట్టలు చూసి మొహాలు తిప్పుకొని వెళ్ళిపోతున్నారందరూ. అవసరం మనిషితో ఎంతటి పనినైనా చేయిస్తుంది. కడుపు నింపుకోవటానికి ఎలాగైనా డబ్బులు కావాలి. సమయం రాత్రి పది గంటలయ్యింది. ఇక ముసలతను అలసిపోయి కూర్చున్నాడు. ఈరోజు బెలూన్లు చాలా మిగిలిపోయాయి. ఇంట్లో అనారోగ్యంగా ఉన్న తన భార్య కూడా అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని ఆలోచిస్తూ కూర్చున్న ముసలతని ముందు ఒక ఎర్రటి కారు ఆగింది. అందులో నుంచి ఒక మహిళ గొంతు, అంకుల్, ఈ బెలూన్ ఎంత? ఆ గొంతు విన్న ముసలతని కళ్ళల్లో మళ్ళీ వెలుగు కనపడింది. వెంటనే బెలూన్లన్నీ తీసుకుని కార్ దగ్గరికి వెళ్ళాడు. మేడం తీసుకోండి, కేవలం ఇరవై రూపాయలు. ఈరోజు బెలూన్లు తక్కువగా అమ్ముడుపోయాయి, అందుకే సరిపడా డబ్బులు రాలేదు. మీకు తక్కువకే బెలూన్ అమ్ముతాను, తీసుకోండి అంటూ అతని కళ్ళు చెమ్మగిల్లాయి. ఇలా ఆ ముసలతను బాధపడటం చూసిన ఆ కారులో కూర్చొని ఉన్న మహిళ వంద రూపాయల నోటు తీసి అతనికి ఇవ్వబోతూ, అంకుల్, ఈ డబ్బు తీసుకోండి అన్నది. వెంటనే ఆత్మాభిమానం కల ఆ వృద్ధుడు, మేడం, I'm not beggar, నేను అడుక్కునేవాడిని కాదు, బెలూన్ కొనుక్కోండి, తగినంత డబ్బు ఇవ్వండి అన్నాడు. కారు లోపల ఉన్న మహిళ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ, అంకుల్, మీరు బాగా చదువుకున్న వారిలా ఉన్నారే, ఈ బెలూన్స్ అమ్ముతున్నారేంటి అని అడిగింది. అవును, నేను బాగా చదువుకున్నాను. తలరాతను మార్చలేము కదా. ప్రస్తుతం నాకు సానుభూతి కంటే డబ్బు అవసరం ఎక్కువగా ఉంది. మీరు బెలూన్ తీసుకొని డబ్బులు ఇవ్వండి. కార్లో ఉన్న మహిళ వెంటనే రెండు బెలూన్లు కొని నలభై రూపాయలు ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఆ రోజు నుండి ఆ మహిళ రోజూ బెలూన్ కొనటానికి వచ్చేది. ఆవిడను చూసిన వెంటనే ఆ వృద్ధుడు మనసులో ఆనందపడేవాడు. ప్రతిరోజు వచ్చే ఆవిడ ఒకరోజు రాలేదు. ఆ వృద్ధుడు తరచూ ఆమె కోసం ఎదురు చూసేవాడు. ఎందుకంటే ఆదాయం ఎక్కువ లేనప్పుడు ఆ మహిళ ఇచ్చే చిన్న మొత్తం వృద్ధుడికి చాలా ఉపయోగపడేది. ప్రతిరోజు అతను ఆవిడ కోసం ఆశగా ఎదురు చూసేవాడు. కానీ ఆమె రాలేదు. ఇలా చాలా రోజులు గడిచిపోయింది. ఇప్పుడు ఆ వృద్ధుడు మహిళ కోసం ఆలోచించడం మొదలుపెట్టాడు. అంత మంచి స్వభావం కలది, పాపం ఏమైందో ఏమో, ఆవిడ ఆరోగ్యం ఏమన్నా బాగాలేదేమో. అలా నెల రోజులు ఎదురుచూశారు. ఇక ఉపయోగం లేదని వేరే చోటుకు వెళ్ళి బెలూన్లను అమ్ముకోవాలనుకున్నాడు. ఇక ఆ వృద్ధుడు బెలూన్లు అమ్ముకోవటానికి వేరే చోటికి వెళ్ళిపోయాడు. అది ఒక పెద్ద సొసైటీ. అక్కడ ధనికులు ఎక్కువగా ఉండటం వలన ఈ వృద్ధుడు సొసైటీ బయట చిన్న శిబిరం ఏర్పాటు చేసుకుని అక్కడే ప్రతిరోజు నిలబడేవాడు. ఇక్కడ చిన్నపిల్లలు చాలామంది వచ్చేవారు. ఇక్కడ కూడా సమస్య ఎదురయ్యింది. సొసైటీ కాపలాదారుడు సొసైటీ గేటు నుండి దూరంగా వెళ్ళమన్నాడు. వృద్ధుడు ఎంత చెప్పినా వినలేదు. ఇక తప్పక సొసైటీ గేటుకి దూరంగా వెళ్ళి నిలబడ్డాడు వృద్ధుడు. అటువైపుగా వచ్చే వాహనాల దగ్గరగా వెళ్ళి బెలూన్లను అమ్ముకునేవాడు. ఒకరోజు అలాగే ఒక కార్ దగ్గరగా వెళ్ళాడు. అంతలో కాపలాదారుడు వచ్చి వృద్ధుడిని కర్రతో కొట్టాడు. వృద్ధుడు కాపలాదారుడితో ఘర్షణకు దిగాడు. అలా ఇద్దరి మధ్య ఘర్షణ ఎక్కువై వృద్ధుడు రాయి తగిలి కింద పడ్డాడు. వెంటనే ఒక మహిళ కారు నుండి దిగి కాపలాదారుడిని గట్టిగా తిట్టింది. ఇంత వయసున్న పెద్ద మనిషిని కొడతావా అని కింద పడిపోయిన వృద్ధుడిని చేతి సహాయంతో పైకి లేపింది. అప్పుడు కాపలాదారుడు ఇలా అన్నాడు, మేడం, నాకు సొసైటీ చైర్మన్ చెప్పారు బిచ్చగాళ్లను సొసైటీ గేటు ముందర నిలబడకుండా చూడమని. అందుకే నేను ఇతనికి చాలాసార్లు చెప్పాను ఇక్కడ నిలబడవద్దని. ఇది విన్న మహిళకు చాలా కోపం వచ్చింది. ఇతను బిచ్చగాడు కాదు, నీకంటే ఎక్కువ కష్టపడే తత్వం ఇతనికి ఉంది, నీకంటే ఎక్కువ చదువుకున్నాడు, వెళ్ళు ఇక్కడ నుండి అని తిట్టింది. చేతి సహాయంతో వృద్ధుడిని లేపి, అంకుల్ నన్ను గుర్తుపట్టారా అని అడిగింది. ఎలా గుర్తుపట్టకుండా ఉంటానమ్మా, నీ వల్ల నాకు రోజూ ఆదాయం దొరికేది. నువ్వు రోజూ రానందువలన నాకు కూడా అక్కడ సంపాదన ఎక్కువ రాకపోవటం వలన నేను కూడా ఇక్కడ బెలూన్స్ అమ్మడం మొదలుపెట్టాను. నువ్వు ఇక్కడ ఉంటావని తెలియదమ్మా. అవునండి, నేను ఇక్కడే ఉంటాను. చాలా రోజుల నుండి ఆరోగ్యం బాగాలేదు, అందుకే అటు రాలేకపోయాను అన్నది.
అప్పుడు ఆ వృద్ధుడు ఓ అలాగా అన్నాడు. సరే, నీ ఆరోగ్యం జాగ్రత్త అని వృద్ధుడు బయలుదేరాడు. కానీ అతను కుంటుతూ ఉండటం చూసిన మహిళ, అంకుల్ మీరు సరిగ్గా నడవలేకపోతున్నారు, మా ఇంటికి వెళ్దాం పదండి, మీకు నొప్పి తగ్గటానికి మందు ఇస్తాను అన్నది. అరే వద్దమ్మా, లోపలికి రాలేను అన్నాడు. మీరు నన్ను అమ్మా అని పిలిచారు, మీ కూతురు అనుకోండి అని చెప్పి చాలా పట్టుపట్టడంతో వృద్ధుడు లోపలికి వెళ్ళటానికి ఒప్పుకున్నాడు. సొసైటీ లోపలికి కారులో తీసుకుని వెళ్ళి అక్కడ నుండి లిఫ్ట్లో తన ఫ్లాట్కి తీసుకుని వెళ్ళింది. ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళి చాలా మర్యాదలు చేసింది. ఆ మహిళ యొక్క పిల్లలు తాతయ్య అంటూ వచ్చి ఆ వృద్ధుడితో ఆడుకోవటం ప్రారంభించారు. అతనికి తినటానికి పలహారం కూడా ఇచ్చింది. ఏదో ఆలోచనతో మెల్లగా తింటున్న ఆ వృద్ధుడిని, అంకుల్ ఏం ఆలోచిస్తున్నారు? మీరు బాగా తినండి, కాస్త ఆహారం ప్యాక్ చేసి ఇస్తాను, ఇంటికి తీసుకెళ్ళండి అన్నది. లేదు లేదు, నేను ఏమీ తీసుకుని వెళ్ళను. నీ మర్యాదలు చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. లేకపోతే మాలాంటి పేదవాళ్ల దగ్గర ఎవరూ కూర్చోవటానికి కూడా ఇష్టపడరు. నువ్వు ఎంత మంచిదానివి అమ్మా, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు అంటూ ఇక లేచారు. ఇక నేను బయలుదేరుతాను అన్నారు. ఆ మహిళ ఇలా అడిగింది, అంకుల్ తప్పుగా అనుకోనంటే ఒక విషయం అడగనా? మీకు కూడా కుటుంబం, కొడుకులు ఉండే ఉంటారు కదా. ఈ వయసులో ఇంత కష్టపడుతూ మీకోసం, మీ శ్రీమతి కోసం కష్టపడవలసి వస్తుంది కదా. ఇలాంటప్పుడు కొడుకుల తోడు కావాల్సి ఉంటుంది. ఈ మాటలు విన్న వృద్ధుడికి కంట్లో నీళ్లు ఆగలేదు. నాకు ఒక కుటుంబం ఉంది, ఒక కొడుకు కూతురు ఉన్నారు. ఇద్దరూ వారి వారి కుటుంబాలతో ఉంటున్నారు. కానీ ఇద్దరిలో ఎవరు కూడా తల్లిదండ్రులను చూసుకోవటానికి ముందుకు రావట్లేదు. అది విన్న మహిళ, ఏమైందంకుల్ అని ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఇక చాలు వదిలేయమ్మా, నేను బయలుదేరుతాను, నా కోసం నా శ్రీమతి వేచి చూస్తుంటుంది. వెంటనే మహిళ, నేను మిమ్మల్ని ఇంటి దగ్గర వదులుతాను పదండి అన్నది. వృద్ధుడు, ఇక్కడి నుండి ఇల్లు చాలా దూరమమ్మా, నేను బస్సులో వెళ్ళిపోతాను అన్నాడు. కానీ ఆ మహిళ వినకుండా అతన్ని కారులోనే తీసుకెళ్లటానికి ఒప్పించింది. దారిలో, నా పేరు రేఖ, మీ గురించి చెప్పండి అన్నది. నా పేరు పద్మనాభం. ఒకప్పుడు చాలా సంతోషంగా ఉన్న కుటుంబం నాది. నా సొంత బిజినెస్ చేస్తూ పిల్లలను గొప్ప చదువులు చదివించి వారిని వారి కాళ్ల మీద నిలబడేట్టు చేశాను. మంచి సంపన్న కుటుంబంలో వివాహం చేశాను.
కొడుకుకి కూడా వివాహం చేశాను. పెళ్లికి ముందు నాతో పాటు బిజినెస్ వ్యవహారాలు చూసుకునేవాడు. కానీ పెళ్ళయ్యాక మెల్లమెల్లగా బిజినెస్ చూసుకోవటం మానేశాడు. ఎప్పుడూ ఇంట్లోనే ఉండేవాడు. కొడుకు కోడలు బయట తిరగటానికి ఎక్కువ డబ్బులు ఖర్చు చేసేవారు. కోడలు మాటలు విని కొడుకు ఉద్యోగం చేయటం ప్రారంభించాడు. నేనొక్కడినే బిజినెస్ చూసుకునేవాడిని. రోజులు గడుస్తుండగా విధి కూడా నాకు తోడు ఇవ్వలేదు. బిజినెస్ దెబ్బతిని ఇల్లు గడవటం కష్టమయ్యింది. ఇల్లు గడవటం కష్టమైందని కొడుకును ఇంటి బాధ్యతలు తీసుకోమన్నాను. తిరిగి నన్ను చాలా మాటలన్నాడు. నాకు కూడా భార్యా పిల్లలు ఉన్నారు. మీ ఇల్లు నా సంపాదనతో గడిపితే భవిష్యత్తులో నా పిల్లలకు ఏం పెట్టను? కోడలైతే రెండు పూటలా భోజనం కూడా ఇవ్వటానికి అనేక మాటలు అనేది. ఒక తండ్రిగా నా కొడుకు సంపాదన తినే హక్కు నాకు లేదా? పద్మనాభం గారి కథ విన్న రేఖ, అంకుల్, మీరిప్పుడు మీ కొడుకుతో కలిసి ఉండటం లేదా? పద్మనాభం గారు ఇలా అన్నారు. లేదమ్మా, లేదు. మేము ఇప్పుడు చిన్న గుడిసెలో ఉంటున్నాము. కోడలు మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళగొట్టింది. నా భార్య వ్యాధి తన పిల్లలకు తగులుతుందని మమ్మల్ని బయటకు వెళ్ళగొట్టింది. అప్పుడు రేఖ, మిమ్మల్ని చూడటానికి మీ కొడుకు ఎప్పుడూ రాలేదా? లేదమ్మా, ఇలాంటి కొడుకు ఉండటం కంటే అసలు సంతానమే కలగకపోవటం మంచిది. తల్లి తండ్రి భారమయ్యారు వాడికి. కూతురు మిమ్మల్ని తన ఇంటికి రమ్మని అడగదా? పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిన అమ్మాయితో మా కష్టాలు చెప్పి వాళ్ళత్తింటి వాళ్ల ముందు మా ఆత్మగౌరవాన్ని బయటపెట్టడమే అవుతుంది కదా. అందుకే అమ్మాయితో మేము ఏదీ చెప్పుకోము. ఇక్కడ కారు ఆపమ్మ, ఇక లోనికి వెళ్ళలేదు. రేఖ సడన్ బ్రేక్ వేసింది. పద్మనాభం గారు కారు దిగి వెళుతుంటే రేఖ కూడా పద్మనాభం గారి వెనకాల గుడిసె వరకు తెలియకుండా వెళ్ళింది. లోపలికి వెళ్ళిన పద్మనాభం గారు బెలూన్లను గోడ సహాయంగా నిలబెట్టి భార్య వద్దకు వెళ్ళి కూర్చొని, కవిత, భోజనం తెచ్చాను, తొందరగా తిని మందులు వేసుకో అన్నాడు. ఆ మాటలకు అతి కష్టం మీద మంచం మీద పడుకుని ఉన్న కవిత, ఈ వయసులో మీరు నా గురించి ఇంత కష్టపడుతున్నారు అనుకుంటూ లేచి కూర్చుంది. భోజనం పెట్టిన ప్లేటును భార్యకు అందిస్తూ తను కూడా అక్కడే కింద కూర్చుండిపోయాడు. గుడిసెలో ఒక్క నాలుగు కాళ్ల మంచం, కొన్ని విరిగిపోయిన సామానులు, ఒక పురాతన పెట్టె తప్ప ఏమీ లేవు. గుడిసెలో పరిస్థితి చూసి తల్లి తండ్రి ఇలాంటి పరిస్థితికి రావటానికి గల కారణమైన కొడుకుకి మరియు కోడలికి బుద్ధి చెప్పాలనుకుంది రేఖ.
అంకుల్, రేపు మీరు మా ఇంటికి రండి అని రేఖ వెళ్ళిపోయింది. నా వెనకాలే వచ్చిందా అనుకున్నాడు పద్మనాభం. మరుసటి రోజు పద్మనాభం గారు మళ్ళీ తన బెలూన్లను తీసుకుని సొసైటీ వద్దకు చేరుకున్నారు. కానీ అతను రేఖని కలవటానికి వెళ్ళలేదు. ఇంతలో ఆమె అతన్ని దూరం నుండి చూసింది. అంకుల్, ఎందుకు నన్ను చూసి దాక్కుంటున్నారు అన్నది. అలాంటిదేమీ లేదమ్మా, నేను మర్చిపోయాను అన్నారు పద్మనాభం గారు. అంకుల్, నిన్న మీరు మీ పిల్లల పేర్లు చెప్పనే లేదు. నేను మీకు సహాయం చేయాలనుకుంటున్నాను అన్నది రేఖ. వదిలేయమ్మా, నాకు వాళ్ల మీద ఎటువంటి కక్ష సాధింపు లేదు. నీవు నాకు ఇప్పటికే చాలా సహాయం చేశావు, ఇక చాలు అన్నారు పద్మనాభం గారు. అయితే సరే, కనీసం కవిత గారిని హాస్పిటల్లో చేర్పిద్దాం, మంచి ట్రీట్మెంట్ అవసరం కవిత గారికి అన్నది రేఖ. వద్దమ్మా, తనకు ట్రీట్మెంట్ కోసం చాలా డబ్బు అవసరం అవుతుంది. ఇప్పుడు నేను ఉన్న పరిస్థితుల్లో తనకు రెండు పూటలా భోజనం సంపాదించటమే కష్టంగా ఉంది. ఇక హాస్పిటల్ ఖర్చులు అంటూ మౌనంగా నిలబడిపోయారు పద్మనాభం గారు. పద్మనాభం గారు, మీరు నా నుండి ఎటువంటి సహాయం తీసుకోరని నాకు తెలుసు. అందుకే నాకు తెలిసిన డాక్టర్ ప్రదీప్ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు. ఆరోగ్యశ్రీ పథకం కింద మీ భార్యకు ట్రీట్మెంట్ ఇప్పిద్దాం. కావలసిన డాక్యుమెంట్స్ తీసుకెళ్తే చాలు. నేను వివరాలు తెలుసుకున్నాను. అక్కడ మీకు ఇంత ఖర్చు ఉండదు. ఆలోచిస్తున్న పద్మనాభం గారు, ఇక మీరు ఏమీ ఆలోచించకండి, ఇప్పటికే చాలా ఆలస్యమయ్యింది అని పద్మనాభం గారి చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళి కారులో కూర్చోమని చెప్పింది. భార్య ఆరోగ్యం రోజురోజుకు దెబ్బతింటుందని పద్మనాభం గారు కూడా ఏమీ మాట్లాడలేకపోయారు. దారిలో Kavitha Aadhaar card, white ration card మరియు మీ గుర్తింపు కార్డు ఇలా కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని రండి అని చెప్పి అన్నది రేఖ. ఇద్దరూ కవిత గారి వద్దకు చేరుకుని ఆవిడను కారులో ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించడానికి వెళ్లారు. పద్మనాభం గారి వద్ద అన్ని డాక్యుమెంట్స్ తీసుకుని ఆరోగ్యశ్రీ పథకం అప్లికేషన్ ఫిల్ చేయటానికి వెళ్ళింది రేఖ. కవిత గారిని హాస్పిటల్లో చేర్పించారు. అంకుల్, నా స్నేహితుడితో మాట్లాడాను, మీరేం భయపడకండి అంటూ మనం తిరిగి రేపు వద్దాం. సాయంత్రం మా సొసైటీ వద్ద పుట్టినరోజు వేడుక జరుగుతుంది. మీరు బెలూన్లను అమ్ముకోవచ్చు, ఖచ్చితంగా రండి అన్నది రేఖ.
సరేనమ్మా, ఎలాగో కవిత కూడా ఇంట్లో లేదు, అలాగే వైద్యానికి డబ్బు కావాలి, ఖచ్చితంగా వస్తాను అన్నారు పద్మనాభం గారు. పద్మనాభం గారిని తన గుడిసె దగ్గర డ్రాప్ చేసి బయలుదేరి వెళ్ళిపోయింది రేఖ. సమయం ఏడు గంటలయ్యింది. పద్మనాభం గారు సొసైటీ వద్దకు చేరుకున్నారు. పిల్లలందరూ బెలూన్లు కొనుక్కుంటూ ఆడుకుంటున్నారు. పార్టీ అంతా రంగురంగుల బెలూన్లతో నిండిపోయింది. కొంత ఆదాయం సంపాదించుకున్నారు కనుక పద్మనాభం గారు చాలా సంతోషంగా ఉన్నారు. అందులో ఒక పిల్లవాడు పరిగెత్తుకుంటూ బెలూన్స్ వద్దకు వచ్చాడు. పిల్లవాడితో పాటు ఉన్న మహిళను చూసి పద్మనాభం గారు కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇంతలో పద్మనాభం వెనుక నుండి ఒక మనిషి, వద్దు, ఇతన్ని బయటకు గెంటి వేయండి, మాకంటూ ఒక స్టేటస్ ఉంది, ఇతన్ని లోపలికి ఎవరు రానిచ్చారు, లేక కావాలనే వచ్చారా? వాచ్మెన్ చెబుతుంటే వినబడట్లేదా, గెంటే అన్నది. బాబూ అలా అనకు, నేనే వెళ్ళిపోతాను అని తన సామాన్లను తీసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ రెండు అడుగులు వేశాడో లేదో పద్మనాభం గారు. అంతలో రేఖ వచ్చి, అంకుల్ ఆగండి. పద్మనాభం గారి కన్నీళ్లను తుడుస్తూ, అంకుల్ మిమ్మల్ని పార్టీకి పిలిచింది ఎందుకనుకున్నారు? ఈవిడ ఎవరు అంటూ వాచ్మెన్ వైపు చూశాడు ఆ మనిషి. మీరు అంత ఆశ్చర్యపోనక్కర్లేదు, నేను సొసైటీ మేనేజర్ని. మీకు సిగ్గుగా లేదా ఇలాంటి మాటలు అనటానికి మీ నాన్నగారిని అన్నది. ఇతను నా తండ్రిని మీకు ఎవరు చెప్పారు? మీరు కావాలనే మా పరువు తీస్తున్నారు అన్నాడతను. అప్పుడు రేఖ చప్పట్లు కొడుతూ, నీకు జన్మనిచ్చిన తండ్రిని నా తండ్రి అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నావా? నీలాంటి కొడుకులకు జన్మనిచ్చిన వెంటనే చంపేసినా పాపం లేదు అన్నది రేఖ. ఆ వ్యక్తి కోపంగా, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి, అయినా నేనేంటి, నా స్టేటస్ ఏంటి, నీతో నాకు మాటలేంటి, వెళ్ళి ఫంక్షన్ ఏర్పాట్లు చేసుకో వెళ్ళు అన్నాడు. అప్పుడు వాచ్మెన్, ఈ సొసైటీ మేనేజర్ ఆవిడ సార్, చైర్మన్ గారి కూతురు అన్నాడు. అంతలో పద్మనాభం గారు, రేఖ వదిలేయమ్మా, నేను ఇతని తండ్రి కాదు, వీళ్ళంతా పెద్దోళ్ళు. ఈ మాటలకు ఆశ్చర్యపోయిన రేఖ కొన్ని పేపర్లు ఆ మనిషి ముందు ఉంచి, ఈ రేషన్ కార్డు, ఈ కుటుంబంలోని ఫోటోలు అన్నీ ఉన్నాయి, నీ ఫోటో ఎందుకు ఉంది అని అడిగింది. ఇది చూసిన అతను నిర్ఘాంతపోయాడు. నీ పేరు విశాల్, ఈవిడ నీ భార్య శైలు, ఇంతకంటే నీకు సాక్ష్యమేం కావాలి? ఇదంతా చూసిన గెస్ట్ అందరూ వెళ్ళిపోయారు. అంతలో విశాల్ భార్య శైలు, మేడం ఫంక్షన్ అంతా పాడైపోయింది, వచ్చిన గెస్ట్లందరూ వెళ్ళిపోయారు, మీకేం తెలుసు మాకు ఎంత అవమానం జరిగిందో అంటూ విశాల్ పదండి వెళ్దాం అని భర్తతో అన్నది.
నువ్వు అవమానం గురించి మాట్లాడుతున్నావా కోడలా అంటూ పద్మనాభం గారు ఇక మౌనంగా ఉండలేకపోయారు. గుర్తు చేసుకో, రెండు పూటలా భోజనం కూడా పెట్టక మమ్మల్ని ఆకలితో అలమడేలా చేశావు. కొడుకును మా నుండి దూరం చెయ్యటానికి నేను నిన్ను చెడుగా చూస్తానని కొడుకుతో చెప్పావు. నువ్వు నాకు కూతురు లాంటి దానివి, అంత తప్పుగా ఎలా ఆలోచిస్తావు? వెంటనే విశాల్, నాన్నగారు ఏమంటున్నారు? ఇది నిజమా అన్నాడు. అది కాదండి అంటూ తడబడుతున్న శైలు చెంప పగలగొట్టి, ఈ తరబాటుతనమే చెప్తుంది, నువ్వు చెప్తున్నవి అబద్ధాలే అని. ఛీ, ఎంత పాపం చేశాను! నీ మాటలు విని కళ్లకు గంతలు కట్టుకున్నాను. నాన్నగారు నన్ను క్షమించండి, అమ్మను చూడాలని ఉంది, అమ్మ ఎక్కడ ఉంది అని అడిగాడు. నీ భార్య వలన ఎన్నో అవమానాలను ఎదుర్కొని మనస్తాపంతో తన ఆరోగ్యం పాడు చేసుకుని మీ అమ్మ ఇప్పుడు నిన్ను చూసిందంటే మళ్ళీ పాత జ్ఞాపకాలతో ఉద్వేగానికి లోనై మళ్ళీ తన ఆరోగ్యం ఇంకా పాడవుతుంది. నా కవిత నాకు దక్కదు. మమ్మల్ని ఇలా వదిలేయ్. మమ్మల్ని ఇంటి నుండి తరిమేసిన రోజునే మా కొడుకు మాకు లేడు అనుకున్నాం. ఇక మళ్ళీ ఆ అవమానాలను సహించే ఓపిక లేదు అన్నారు పద్మనాభం గారు. నాన్న, నన్ను ఒక్కసారి క్షమించలేవా అంటూ తండ్రి కాళ్ల మీద పడి ప్రాధేయపడ్డాడు విశాల్. విశాల్, సొసైటీలోని వాళ్ళంతా ఎలా చూస్తున్నారో చూడు, నీకు బుద్ధి లేదా? అందరి ముందు ఇతని కాళ్ళు పడుతున్నావు అన్నది శైలు. ఈ పాపమంతా నీ వల్లనే, అసలు నీ వల్లనే ఇదంతా జరిగింది అంటూ మా తల్లి తండ్రి మీద ఎన్ని అబద్ధాలు చెప్పావు. నీ మాటలు విని అమ్మా నాన్నకు దూరమయ్యాను అని రెండు చెంపలు వాయించాడు విశాల్. నా భార్యగా అర్హత కోల్పోయావు, వెళ్ళు, నీ పుట్టింటికి వెళ్ళు అన్నాడు విశాల్. భర్త నుండి ఇలాంటి రియాక్షన్ గ్రహించని శైలు మామగారి కాళ్ల మీద పడి, మామయ్య గారు నన్ను క్షమించండి, నా వల్ల చాలా తప్పులు జరిగాయి. లేదమ్మా, నిన్ను కూతురిలా చూసుకున్న మీ అత్తయ్య నీ వల్లనే ఆరోగ్యం పాడు చేసుకుంది. జీవితంలో ఎంతో ఆత్మగౌరవంతో బ్రతికిన నన్ను నీ మాటలతోనే చంపేశావు, నిన్ను క్షమించలేను అని వెళ్ళిపోతుండగా విశాల్ అతన్ని వదలకుండా, నాన్నా ప్లీజ్, మీరు ఇక నుండి నాతోనే ఉండండి, తప్పు చేశాను, మీరు లేకుండా ఉండలేను. కొడుకు ఇంతగా ప్రాధేయపడుతూ ఉండటం చూసిన రేఖ పద్మనాభం గారితో, ఒక్కసారి క్షమించండి అంకుల్ అన్నది. పద్మనాభం గారు కొడుకును క్షమించారు. కానీ మామగారి మీద అంత పెద్ద అభాండం వేసిన శైలు మాత్రం పుట్టింటికి చేరుకుంది. శైలుకు బుద్ధి వచ్చేదాకా విశాల్ తనను ఇంట్లోకి రానివ్వనన్నాడు. విశాల్ ఉద్యోగం మానేసి మునపటిలా తండ్రి బిజినెస్ చూసుకుంటూ మెల్లమెల్లగా బిజినెస్ను వృద్ధిలోకి తెచ్చాడు.
పద్మనాభం గారు బిజినెస్ వ్యవహారాలన్నీ విశాల్కి అప్పజెప్పారు. ఇక ఇంట్లోనే విశ్రాంతి తీసుకునేవారు. కవిత ఆరోగ్యం కూడా బాగా కుదుటపడింది. రేఖ అప్పుడప్పుడు వచ్చి పద్మనాభం గారిని పలకరిస్తూ ఉండేది. కవిత గారిని పలకరిస్తూ ఉండేది. శైలుకి తొందరగా బుద్ధి వచ్చి తన అత్తా మామయ్యతో సంతోషంగా ఉండాలని కోరుకుందాం. విశాల్ తీసుకున్న నిర్ణయం సరైనదా కాదా కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ మీకు నచ్చితే please like, share and subscribe Telugu Kathamalika. Thank you.